సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగు కాంచనహారము గలుమున మెరియగ పీతం శోభలు నిండగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకువా దమ్ముల మువ్వలు గలగలమని సవ్వడి జేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగ కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావ. జనకరాజుని ముద్దుల కుమారి రవికుల సోమని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చేడి దీవెలనీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్పములుగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ మమ్మేలు జననీ సౌభాగ్య లమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి సౌభాగ్యంబుల బంగారు తల్లి పురటల విఠలుని పట్టపురా సౌభాగ్యంబుల బంగారు తల్లి పురటల విఠలుని పట్టపురాణి.